హాయ్ ఫ్రెండ్స్, శుభవార్త. నేను చెప్పాను మీకు, నమ్మలేదు. SC వర్గీకరణ రిపోర్ట్ వచ్చేసింది. రాజీవ్ రంజన్ గారు ఏకసభ్య కమిషన్ ఇప్పుడే జస్ట్ సిఎస్ గారికి సమర్పించింది. dsc నోటిఫికేషన్ దీనికోసం ఆగింది. మిగతా SC సోదరులకు కూడా న్యాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఆపారు ఒక ఐదారు నెలల నుంచి. ఓకే, బాగా ఇబ్బంది పడ్డారు మీరు అందరూ కూడా. కాబట్టి SC నివేదిక వచ్చింది కాబట్టి ఇక అంటే పదిహేడవ తారీఖు క్యాబినెట్ సమావేశం ఉంది. పదిహేడవ తారీఖు క్యాబినెట్ సమావేశంలో దీని గురించి చర్చ జరుగుతుంది. ఇరవై లేదా ఇరవై ఒకటి అసెంబ్లీ సమావేశాల్లో లేదా పదిహేడవ సమా అదే రోజైనా ఆమోదించవచ్చు, బిల్లు ప్రవేశపెట్టవచ్చు. లేదా ఇరవై లేదా ఇరవై ఒకటో తారీఖుని లాస్ట్ సమావేశంలో అయినా బిల్లు ప్రవేశపెట్టి చట్టం అయిపోయిన తర్వాత వెంటనే దానికి సంబంధించినటువంటి అథారిటీ పూర్వకంగా ఇవన్నీ కూడా రిపోర్టు తయారు చేసేసి ఒక టూ డేస్లో నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. రోస్టర్ పాయింట్స్ అన్ని కూడా అయిపోతాయి, చక్క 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 అయిపోతాయి. ఆల్రెడీ డిఈఓస్కి అందరూ పంపించేశారు రోస్టర్ పాయింట్స్ మళ్ళీ పంపించమని. కాబట్టి నేను ఆషామాషాకి చెప్పను, గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని చెప్తాను. మిత్రులరా, మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఎప్పటికైనా ఎప్పటికైనా మీరు ఒళ్ళు దగ్గర పెట్టి ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు జస్ట్ ప్రభుత్వానికి అందించడం జరిగింది కాబట్టి ఇక మిగిలినటువంటి నోటిఫికేషన్లకు కూడా ఎలాంటి అడ్డంకు లేదు. ఇంకా టెట్ అనేది ఉండదు. కాబట్టి మీరు టెట్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ పాప ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, టెట్ లేకపోవడం వలన వాళ్ళు వాళ్ళ బాధ వర్ణనాతీతం. అయితే ఒకటి జరగవచ్చు, టెట్ నోటిఫికేషన్ dsc నోటిఫికేషన్ రెండు ఒకేసారి రావచ్చు. ఇది కూడా జరగవచ్చు. టెట్ నోటిఫికేషన్ dsc నోటిఫికేషన్ రెండు ఒకేసారి రావడానికి కూడా అవకాశం ఉంది. ఒక నెల రోజులలో టెట్ జరిపేసేసి, నెల రోజులు టైం ఉంటుంది కాబట్టి ఎటు ఒక మూడు నెలల టైం dsc కి టైం ఇచ్చేసేసి ఒక నెల రోజుల్లో డి టెట్ ఎగ్జామ్ జరిపించేసేసి మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఎలిజిబుల్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి టెట్ పిల్లల యొక్క టెట్ ఎవరైతే క్వాలిఫై అయ్యేదో వాళ్ళందరికీ అదృష్టం బాగుంటే dsc నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ రెండు సైమల్టేనియస్ గా ఇవ్వచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోండి.
ఈ రోజు నుండే మీ మీ దగ్గరలో ఉన్నటువంటి అన్ని బుక్ షాపులు వెళ్ళిపోండి. శ్రీకాకుళంలో ప్రకాష్ బాబు బుక్ షాపు, విజయనగరంలో student book shop, ఎమాక్స్ book shop, Chittaranjan book shop, అన్నిట్లో మిగతా బుక్ షాపులు అన్నింటిలో ఉంటాయి. అదేవిధంగా వైజాగ్లో రాజేశ్వరి బుక్ లింక్స్, జేబిడి, వెంకటేశ్వర వీటన్నింటిలో ఉంటాయి. అదేవిధంగా రాజమండ్రిలో Manikanta book shop, next Andhra book stall, అదేవిధంగా రత్నగిరి బుక్ స్టాల్ వీటన్నిటిలో ఉంటాయి. ఇంకా మిగతా మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా ఉంటాయి. కాకినాడలో గణేష్ బుక్ స్టాలు, అదేవిధంగా సునీత, నారాయణ, గుప్తా వీటన్నింటిలో ఇంకా మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా ఉంటాయి. అవనిగడ్డలో ఉంటాయి అన్ని బుక్ షాపులు. నెక్స్ట్ విజయవాడలో లెనిన్ సెంటర్ లో, అదేవిధంగా శ్రీ విద్యా బుక్ స్టాల్ ఏలూరు రోడ్ లో విశాలాంధ్ర బుక్ బుక్ హౌస్ పక్కన అండర్ గ్రౌండ్ లో ఉంటుంది శ్రీ విద్యా బుక్ స్టాల్, దాంట్లో కూడా అన్నిట్లో దొరుకుతాయి. అదేవిధంగా గుంటూరు పోతే హేమబిందు బుక్ స్టాల్, అదేవిధంగా మిగిలినటువంటి బుక్ స్టాల్లో కూడా దొరుకుతాయి. ఆ ఒంగోలులో సురేష్ బుక్ స్టాల్, అదేవిధంగా Raghava Shri Raghava book stall, Suresh book stall, Raghava book stall. మీరందరూ వెళ్ళ వెళ్ళండి, ఒకసారి చూడండి, బుక్స్ బుక్స్ చూడండి, టైం వేస్ట్ చేయొద్దు. అదేవిధంగా నెల్లూరులో అన్ని బుక్ స్టాల్, ఎస్వి బుక్ లింక్స్ కానించి ఆ రాఘవేంద్ర బుక్ స్టాల్ కానించి అన్ని బుక్ షాపుల్లో, గుప్తా బుక్ స్టాల్, అన్ని బుక్ స్టాల్లో ఆ నెల్లూరులో ఉంటాయి. అదేవిధంగా తిరుపతిలో కూడా మొత్తం తిరుపతిలో మొత్తం ప్రతి బుక్ స్టాల్లో ఉంటాయి. కర్నూలులో Shiva book stall, Sunitha book stall, Sujatha book stall, Vijetha book point అన్నిటిలో ఉంటాయి. అనంతపురంలో స్టూడెంట్ బుక్ స్టాల్ కావచ్చు, అనంతపురం బుక్ సెంటర్ కావచ్చు, నెక్స్ట్ ఇంకొక బుక్ స్టాల్ సప్తగిరి సెంటర్లో ఉన్నటువంటి అన్ని బుక్ స్టాల్లో ఇవన్నీ కూడా ఉంటాయి. మహేష్ అన్ని అన్ని బుక్ స్టాల్లో దొరుకుతాయి. S L V S L V book stall. Next కడపలో వెంకట సాయి, అదేవిధంగా ఎస్ఆర్ఎస్ ఏజెన్సీ అన్ని బుక్ స్టాల్లో మీకు లభ్యం. నెక్స్ట్ చిత్తూరులో ప్రగతి బుక్ స్టాల్ వీటన్నింటిలో కూడా దొరుకుతాయి. కాబట్టి మిత్రులారా, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి, విజయం మీదే. ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. రేపటి నుంచి మరి ఇంకా రోజు ఈ కథనాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి dsc మీద. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చెట్టు మీకు ఆదర్శం కావాలి, చెట్టు మీకు ఆదర్శం కావాలి. ఎందుకంటే చెట్టు వేసవి కాలంలో తన ఆకుల్ని రాలి రాలిపోతాయి. ఎండకి, తీవ్రమైనటువంటి ఎండలకి తనలో ఉన్నటువంటి ఆకులు, ఆ కొమ్మలకు ఉన్నటువంటి ఆకులు రాలిపోతాయి. మరలా ఆ వర్షాకాలం శీతాకాలం వచ్చేటప్పటికి మళ్ళా ఆకులు చిగురిస్తాయి, ఆకులు చిగురిస్తాయి, యథాస్థాయికి వెళ్ళిపోతాయి. అంటే ఆకులు రాలినప్పుడు ఆ చెట్టు కింద ఎవరు ఉండరు, ఆ చెట్టు కింద ఎవరు ఉండరు. మరి ఎల్లవెల్లా చెట్టు అట్లాగే మోడిగా ఉంటుందా? ఆకులు రాలిపోయి అట్లాగే ఎల్లవెల్ల అలాగే ఉంటుందా? అలా ఉండదు, అలా ఉండదు. ఆకులు నెక్స్ట్ చిగురించిన తర్వాత మళ్ళా చెట్టు యథాస్థాయికి వచ్చేస్తుంది. ఆ చెట్టు కిందకి ఎంతో మంది నిలబడాలని చూస్తారు. ఆకులు పోయిన తర్వాత ఆ చెట్టు కిందకి ఎవరు రారు. తన యథాస్థాయిని, తన స్వరూపాన్ని మార్చుకుని యథాస్థాయికి వచ్చిన తర్వాత, పచ్చగా అయిపోయిన తర్వాత దాని నీడ ఎక్కువగా ఉండటం వలన అందరూ దాని కిందకు వస్తారు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి కష్టాలు కూడా ఈ ఆరు నెలల నుంచి, ఈ ఆరు సంవత్సరాల నుంచి చెట్టుకి ఆకులు ఏ విధంగా రాలిపోయినాయో మరి మీరు కూడా అట్లా చాలా దెబ్బతిన్నారు, అలా దెబ్బతిన్నారు. ఆరు సంవత్సరాల నుంచి dsc లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడిపోయారు. కానీ ఎప్పుడైతే చెట్టుకి ఆకులు చిగురించడం లాగా మీకు ఎప్పుడైతే నోటిఫికేషన్ రేపో మాప నోటిఫికేషన్ వస్తుందో దాన్ని యథాస్థాయికి వస్తుంది అన్నమాట. కాబట్టి అందువల్ల అందువల్ల నేనేం చేయాలి, చెట్టు మీకు ఆదర్శం కావాలి. ప్రకృతి, మనం అందరం కూడా ప్రకృతిని ఇష్టపడాలి, లవ్ లవ్ చేయాలి, ప్రేమించాలి, ప్రకృతిని ప్రేమించాలి. ఎందుకంటే ప్రకృతి తన ధర్మాన్ని ఎప్పుడూ విస్మరించదు, విస్మరించదు. ప్రకృతి తన తన విధిని ఎప్పుడూ విస్మరించదు. తన విధిని ఎప్పటికప్పుడు చేస్తూ నిర్వహించుకుంటూ వెళ్ళిపోతుంది. తన విధిని ఎప్పటికప్పుడు నిర్వహించుకుంటూ వెళ్ళిపోతుంది ప్రకృతి. అది ప్రకృతి ధర్మం. సూర్యుడు పొద్దున్నే లేచి పొద్దున్నే ఉదయిస్తాడు, సాయంత్రం అస్తమిస్తాడు. శీతాకాలం, వర్షాకాలం వర్షాలు వస్తే ప్రకృతి ధర్మం అది. శీతాకాలం చలివిస్తుంది, అది ప్రకృతి ధర్మం. ఎండాకాలం ఎండలు వస్తుంటాయి, అది ప్రకృతి ధర్మం. కాబట్టి ప్రకృతి తన ధర్మాన్ని ఏ విధంగా నిర్వహిస్తుందో, ప్రకృతి తన యొక్క క్రమశిక్షణను ఏ విధంగా పాటిస్తుందో, మీరు కూడా అదే విధమైనటువంటి క్రమశిక్షణ, అదే విధమైనటువంటి ధర్మాన్ని పాటించినప్పుడే మీ జీవితం మంచి ఉన్నత స్థాయికి వెళుతుంది. ఆ విధంగా మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఈ యాప్ని మీకు అందిస్తున్నాం. నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఈరోజు మళ్ళీ వచ్చిన సందర్భంగా నూట తొంభై తొమ్మిది రూపాయలకి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాం. అదేవిధంగా టెస్ట్ సిరీస్ వంద రూపాయలకి అందిస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని Anu publication books, Anu publication books అద్భుతమైనటువంటి బుక్స్. ఈ రోజు నుంచి మీకు నా కంటెంట్ కూడా వస్తుంది, మిగిలినటువంటి కంటెంట్ కూడా వస్తాయి. Thank you.